పార్వతీదేవి శాపం కారణంగా చంద్రుడు భూలోకంలో పలుచోట్ల శివలింగాలను ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అటువంటి ఆలయాల్లో ఒకటి సోమేశ్వరాలయం. కార్తీక మాసంలోనూ శివరాత్రి సమయంలోనూ పెద్ద ఎత్తున సోమేశ్వరుడిని దర్శించుకుంటారు. సోమేశ్వరుడినే సోమేశ్వర జనార్దన స్వామిగా కూడా పిలుస్తారు. ఈ ఆలయం తూర్పుగోదావరి జిల్లాలోని భీమవరంలో ఉంది. గునిపూడి అనే గ్రామంలో కొలువైన సోమేశ్వరుడు సాక్షాత్తు చంద్రుడు ప్రతిష్ఠించిన శివలింగం కావడం, చంద్రుడికి సోముడు అనే పేరు ఉండడంతో ఈ క్షేత్రాన్ని సోమేశ్వరాలయం అని పిలుస్తున్నారు. ఈ దేవాలయంలో ప్రధాన ఆకర్షణ శివలింగమే. ఈ శివలింగం పక్షం రోజులు అంటే పదిహేను రోజులు ఒక రంగులోను, మరో పదిహేను రోజులు మరో రంగులోకి మారుతుంది. ఇలా నెలలో రెండు రోజులు రంగులు మారడం గత వందేళ్లుగా జరుగుతున్నట్టుగా పండితులు చెబుతున్నారు. అమావాస్య రోజున ఈ శివలింగం గోధుమ రంగులోకి మారుతుంది. అమావాస్య రోజున దర్శనం చేసుకునే భక్తులకు ఈ శివలింగం రంగులు మారడం ఖచ్చితంగా కనిపిస్తుంది. అదేవిధంగా పౌర్ణమి రోజున కూడా శివలింగం శ్వేతవర్ణం అంటే తెలుపు రంగులోకి మారడం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. అమావాస్య పౌర్ణమి రోజుల్లో దర్శనం చేసుకునే వారికి అనుభవం కలుగుతుంది. సోమేశ్వరుడిని దర్శించుకునేందుకు ఈ రెండు రోజుల్లో పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తూ ఉంటారు. అమావాస్య నుంచి పౌర్ణమికి, పౌర్ణమి నుంచి అమావాస్యకు చంద్రుడు ఏ విధంగా అయితే తరుగు పెరుగుదల ఉంటుందో ఆ విధంగానే సోమేశ్వరుని రంగుల మార్పు కూడా ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఈ సోమేశ్వర లింగం ఆవిర్భావం వెనుక ఓ కథ ప్రచారంలో ఉంది. క్షీరసాగర మథనంలో ఉద్భవించిన అమృతలింగాన్ని తారకాసురుడు తన కంఠాన ధరిస్తాడు. లోకకంటకుడిగా మారిన తారకాసురుడిపై ఎన్ని విధాలుగా యుద్ధం చేసినా ఉపయోగం లేకపోవడంతో మహాశివుడి ఆజ్ఞ మేరకు కుమారస్వామి తారకాసురుడి కంఠాన ఆభరణంగా ఉన్న అమృతలింగాన్ని ఐదు ఖండాలుగా ముక్కలు చేస్తాడు. ఆ ఐదు ముక్కలు ఐదు ప్రాంతాల్లో పడతాయి. అవే పంచారామాలు. భూమిపై పడిన అమృతలింగంలోని ఒక భాగాన్ని చంద్రుడు ప్రతిష్ఠించడంతో అది సోమేశ్వరలింగంగా భాసిల్లుతోంది. ఈ శివలింగం రెండు అంతస్తుల్లో ఉండడం విశేషం. కింద అంతస్తులో శివలింగం పానపట్టం ఉండగా రెండో అంతస్తు నుంచి పూజారులు శివునికి అభిషేకం చేస్తారు. ఇక్కడ అన్నపూర్ణాదేవి శివుని శిరస్సుపై కొలువుదీరడం విశేషం. సోమేశ్వరుని దర్శించుకుంటే చంద్రదోష సంబంధ వ్యాధులు నయమవుతాయని, చంద్రదోషానికి పరిహారం లభిస్తుందని పండితులు చెబుతున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.